రష్యా జానపద కథ బంగారు చేప. సముద్ర తీరంలోని ఒక పాత ఇంట్లో వృద్ధ దంపతులు నివసిస్తూ ఉండేవారు. తినడానికి రొట్టె ముక్క లేదు. ఈ ఇంటి పైకప్పు ఎప్పుడు పైన కూలుతుందో ఏమో అంటూ ముసలావిడ పొద్దస్తమానం గొణుగుతూ ఉండేది. ముసలాయన భార్య కేసి విచారంగా చూస్తూ బోసి నోటితో నవ్వేవాడు. ఆ తర్వాత గాలం తీసుకుని సముద్రంలోకి చేపల వేటకు బయలుదేరేవాడు. కొన్ని రోజులు 2-3 చేపలు దొరికేవి. ఒక్కొక్కసారి ఒక్క చేప కూడా దొరికేది కాదు. అలా ఒకనాడు అతను ప్రశాంత జలంలో గాలం వేస్తూ ఉండగా తను కూర్చున్న పడవ కొద్దిగా కదిలినట్టయింది. ముసలాయన గాలాన్ని పైకి లాగాడు. గాలానికి అందమైన బంగారు చేప. ముసలాయన ఆనందంతో అందుకోపోయాడు. అయ్యా, నన్ను వదిలిపెట్టు అన్నది చేప మనిషి కంఠస్వరంతో. ముసలాయన అమిత ఆశ్చర్యంతో బోసి నవ్వు నవ్వాడు. నన్ను వదిలిపెట్టావంటే నువ్వు కోరిందిస్తాను అన్నది చేప మళ్ళీ. ముసలాయన మెల్లగా తల పంకించి, నేనుంచి నాకేమీ అవసరం లేదు, నువ్వు హాయిగా వెళ్ళిపో అంటూ దాన్ని నీళ్లలోకి వదిలి తీరంకేసి బయలుదేరాడు. ఇంటిని సమీపిస్తూ ఉండగా అతన్ని చూసిన ముసలావిడ, ఇంట్లో తినడానికి ఏమీ లేదు, ఆకలితో చస్తున్నాను, నువ్వేమో ఒక్క చేప కూడా లేకుండా చేతులు ఊపుకుంటూ వస్తున్నావు అంటూ గగ్గోలు పెట్టింది కోపంతో. ఈరోజు ఒకే ఒక చేప దొరికింది, అది బంగారు చేప. దాని రెక్కలు తోక మిలమిల మెరుస్తున్నాయనుకో అన్నాడు ముసలాయన ఎంతో సంబరంగా. బంగారు చేప ఎక్కడది అని అడిగింది ముసలావిడ ఆతృతగా. నీళ్లల్లోనే వదిలేశాను, అది వదిలిపెట్టమన్నది. అంతేకాదు, అలా వదిలిపెడితే కోరిన వరం ఇస్తానని కూడా చెప్పింది. అయితే ఏం వరం కోరాలో తెలియక నేను అడగకుండానే వచ్చేశాను అన్నాడు ముసలాయన. వెర్రి మొహమా, ఇంట్లో తినడానికి రొట్టె కూడా లేదు, అదైనా అడక్కపోయావా అంటూ ముసలావిడ ఇల్లు ఎత్తుకుపోయేలా కేకలు పెట్టసాగింది. ముసలాయన మౌనంగా పడవలో సముద్రంలోకి వెళ్ళాడు. చేప, బంగారు చేప, రా, నీళ్ల మీదికి రా అని పిలిచాడు. వెంటనే పైకి వచ్చిన చేప, ఏం కావాలో కోరుకో, ఇస్తాను అన్నది. నా భార్య ఆకలితో అలమటిస్తోంది, రొట్టె కావాలంటోంది, ఇవ్వు అన్నాడు ముసలాయన. అలాగే, నువ్వింటికి వెళ్ళు, కావలసినన్ని రొట్టెలు వస్తాయి అని చెప్పి చేప వెళ్ళిపోయింది. ఇంటికి తిరిగి వెళ్ళిన ముసలాయనకు రొట్టెలు రొట్టెలు రొట్టెలు, ఆహా ఎన్ని రకాల రొట్టెలు, జీవితాంతం సరిపోయే రొట్టెలు అంటూ పట్టరాని ఆనందంతో పైకి కిందికి గెంతుతున్న భార్య కనిపించింది. అతడు బోసినవ్వు నవ్వాడు. మరికొన్ని రోజులు గడిచాయి. నా స్నానం తొట్టె కారుతోంది, కొత్త స్నానం తొట్టె కావాలని బంగారు చేపను అడిగిరా అన్నది ముసలావిడ.
అతను సముద్రంలోకి వెళ్ళి చేపను పిలిచి స్నానం తొట్టె కావాలన్నాడు. బంగారు చేప అలాగే అన్నది. అతడు ఇంటికి వచ్చి చూసేసరికి కొత్త తొట్టెలోని నీళ్లలో పట్టరాని ఆనందంతో కేరింతలు కొడుతోంది భార్య. మరో వారం తిరిగేసరికి కొత్త తొట్టె పట్టేంత కూడా లేదు ఈ పాత కొంప, వెళ్ళి కొత్త ఇల్లు కావాలని బంగారు చేపను అడుగు అని భర్తను పురమాయించింది ముసలావిడ. ఆమె చెప్పినట్టు ముసలాయన వెళ్ళి బంగారు చేపను అడిగాడు. ఇంటికి తిరిగి వచ్చేసరికి తమ ఇల్లు ఉన్న చోట పెద్ద భవనం కనిపించింది. లోపల ఖరీదైన దుస్తులు ఆభరణాలు ధరించి ఉన్నతాసనంలో కూర్చున్న అతని భార్య, ముసలాడా, నేనిప్పుడు జాలరి భార్యను కాను, ధనవంతురాల్ని. ఆ చీపురుతో పెరడంతా శుభ్రం చెయ్యి అని ఆజ్ఞాపించింది. ముసలాయన మాట్లాడకుండా అదే బోసి నవ్వు నవ్వి చీపురునందుకుని మెల్లగా ఈల వేసుకుంటూ ఓడవసాగాడు. ఆ దృశ్యం ముసలావిడకు నచ్చలేదు. ముసలాడా, నేను రాణిని కావాలి. ఈ క్షణమే ఆ చేప దగ్గరికి వెళ్ళి నన్ను రాణిని చెయ్యమని చెప్పు అని ఆజ్ఞాపించింది. మళ్ళీ ముసలాయన సముద్రానికి వెళ్ళి చేపకు భార్య కోరిక విన్నవించాడు. చేప గాఢంగా ఊపిరి పీల్చి సరి అలాగే అని చెప్పి వెళ్ళిపోయింది. అతను ఇంటికి తిరిగి వస్తూ భవనం ఎదుట యుద్ధ సైనికులు భేరీ మోతలకు తగినట్టు లయబద్ధంగా అడుగులు వేయటం చూశాడు. దానిని చూసి ముసలావిడి కూడా బింగ్ బాంగ్ బాంగ్ అంటూ భేరీని మోగించసాగింది. ముసలాయన నవ్వు ఆపుకోలేక పకపక విరగబడి నవ్వసాగాడు. దానిని చూడటంతో ముసలావిడ మండిపోయి, ఆగు, ఏమిటా పొగరు? నాకు రాణిగా ఉండటం ఇష్టం లేదు, సముద్ర రాణిని కావాలి, వెంటనే వెళ్ళి ఆ చేపను అడుగు అని ఆజ్ఞాపించింది. భార్య ఎప్పుడో హద్దులు దాటి ఎక్కడికో వెళ్తుందని ముసలాయన గ్రహించాడు. అయినప్పటికీ అతను సముద్రాన్ని సమీపించి చేపను పిలిచి, నా భార్య సముద్రపు రాణి కావాలంటోంది అన్నాడు. చేప మాట్లాడకుండా కనుమరుగైపోయింది. ఆ చేపను మళ్లీ చూసే అవకాశం లేదని గ్రహించిన ముసలాయన ఇంటికేసి నడిచాడు. సైనికులు లేరు, భవనం లేదు. పాత ఇంట్లో చిరిగిన బట్టలతో చేతిలో ఒకే ఒక రొట్టెతో కనిపించిన అతని భార్య, అన్ని ఆడంబరాలు అనుభవిస్తూ సంతోషంగా ఉండలేం, ఇదే ఎంతో హాయిగా ఉంది ముసలాడా అన్నది నెమ్మదిగా. ముసలాయన చాలా సంతోషించాడు. మళ్ళీ అదే బోసి నవ్వు నవ్వాడు. కథ సమాప్తం. నోరులేని బతుకు.
అలవాటు కొద్దీ పోలయ్య పెళ్ళాం ఇల్లు ఊడ్చిన కసువంతా మొండిగోడ మీదుగా పక్కింటి ఆవరణలో పోసి వెనుతిరుగుతూనే కంగారు పడిపోయింది. ఆమె గబగబా భర్త దగ్గరికి వచ్చి, పక్కింటి ఆవరణలో చెత్త కుమ్మరించాను, వాళ్ళు దెబ్బలాటకొస్తారో ఏమో, కాస్త వెళ్ళి నచ్చ చెప్పిరా అన్నది. పోలయ్య గాభరా పడిపోయాడు. అతడికి తగవలంటే మహా చెడ్డ భయం. ఇంతకాలంగా వాళ్ల పక్కిల్లు ఖాళీగా ఉంది. పోలయ్య భార్య బద్ధకం కొద్దీ వీధిలోకి వెళ్ళక ఊడ్చిన కసువంతా పక్కింటి ఖాళీ స్థలంలో పోసేసేది. ఆ ఇంటి యజమాని పట్నంలో వ్యాపారి. అతను ఎన్నాళ్లకు ఇల్లు అమ్మగలిగాడు. క్రితం రోజే ఎవరో పెద్ద మేకల మందతో ఆ ఇంట ప్రవేశించారు. పోలయ్య పెళ్ళాన్ని చివాట్లు పెట్టి మొండిగోడ మీదుగా తొంగి చూశాడు. పెరట్లో ఒక 40 ఏళ్ల మనిషి మేకలకు తుమ్మకాయలు మేపుతున్నాడు. మాకు వీధి దూరం, ఇన్నాళ్లు చెత్త ఈ ఖాళీ స్థలంలో పోశాం. ఇవాళ కూడా మా ఆవిడ అజాగ్రత్త కొద్దీ అలాగే చేసింది అంటూ జరిగింది ఆ మనిషికి చెప్పాడు పోలయ్య. పోలయ్య ఇలా చెబుతూ ఉండగానే ఆ మనిషి గోడ దగ్గరికి వచ్చి, మీరేం మొహమాట పడకండి, మీ చెత్త అంతా మా పెరట్లోనే వేయండి. నా పెళ్ళాం ఎలాగూ పెరడంతా ఊడుస్తుంది కదా, అప్పుడు మీ చెత్త కూడా ఎత్తి పారేస్తుంది అన్నాడు. పోలయ్య నిర్ఘాంతపోయాడు. ఆ మనిషి మరీ నోరులేని సత్యకాలపు వాడని అతనికి తెలిసిపోయింది. మాటల సందర్భంలో ఆ మనిషి పేరు అవతారమని, మేకలే అతని ఆస్తి అని తెలుసుకున్నాడు పోలయ్య. అతడు లోపలికి వచ్చి భార్యతో, వాడు పేరుకు తగ్గట్టు వట్టి అవతారంలో ఉన్నాడు, చెత్త అంతా వాళ్ళింటి వైపునే గుమ్మరించు అని జరిగింది చెప్పాడు. ఆ తర్వాత 4 రోజుల్లోనే వాళ్లకు అవతారం అమాయకత్వం పూర్తిగా అర్థమైపోయింది. ఒక రోజున పోలయ్య, నీ మేకల అరుపులతో మాకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు, గ్రామాధికారి గారికి చెప్పమంటావా అని అవతారాన్ని గట్టిగా దబాయించాడు. అవతారం గజగజలాడిపోతూ, బాబు, నాకున్న ఆస్తి ఈ మేకలే, నా కడుపు కొట్టొద్దు అంటూ పోలయ్యను బతిమాలాడు. మేకపాలు తాగితే రాత్రిళ్ళు బాగా నిద్ర పడుతుందట, రోజు ఒక సేరు మేకపాలు పంపు, ఆ విధంగానైనా రాత్రిళ్ళు నీ మేకల అరుపులు మాకు తెలియకుండా పోతాయి అన్నాడు పోలయ్య. మహారాజుగా పంపుతాను, పగలొక సేరు రాత్రి ఒక సేరు అన్నాడు అవతారం. అది మొదలు పోలయ్య అవతారం నోరులేని తనాన్ని ఆసరాగా తీసుకుని అతని చేత అడ్డమైన చాకరీ చేయించుకోసాగాడు. తన ఇంటి అవసరాలకు బావిలోంచి నీళ్లు తోడటం, మొక్కల కోసం నేల తవ్వటం, తన చిల్లర కొట్టు కోసం పట్నం నుంచి తెచ్చిన సామాను బండి నుంచి దింపటం, ఇలాంటి పనులన్నీ కిక్కురు మనకుండా అవతారం చేసేవాడు. పోలయ్య ప్రతి నెల పట్నం నుంచి తన చిల్లర కొట్టుకు కావలసిన సామాన్లు తెచ్చుకునేవాడు. అందుకోసం అతను చీకటితోనే పట్నం బయలుదేరి వెళ్ళేవాడు. ఒకరోజున అలా వెళుతూ భార్యను తలుపు వేసుకోమన్నాడు.
మంద నుంచి ఎలా బయటకు వచ్చిందో ఒక మేకపిల్ల అరుస్తూ గుమ్మం ముందు గిరికీలు తిరుగుతోంది. దాన్ని చూస్తూనే పోలయ్య భార్యకు మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చింది. ఆమె భర్తతో, పాపం ఈ మేకపిల్లకు పల్లె బతుకంటే మొహం మొత్తినట్టుంది, ఎత్తుకుపోయి పట్నంలో అమ్మేయి, 25 రూపాయలన్నా రాకపోవు, చీకటి మాటను ఎవరు చూడొచ్చారులే అన్నది. పోలయ్య మేకపిల్లను భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. సాయంత్రం 25 రూపాయల లాభంతో ఇల్లు చేరాడు. ఆ డబ్బు ఇలాతే మేకలు అమ్మిన డబ్బుతో నేను నగలు చేయించుకోవాలి అంటూ ఆ డబ్బు కొంగున ముడి వేసుకుంది పోలయ్య భార్య. మేకలు అమ్మిన డబ్బా? మరెన్ని మేకలు అమ్మదలిచావు అంటూ పోలయ్య ఆశ్చర్యపోయాడు. అవతారం మంద అంతా అయిపోయేదాకా అతడికి అనుమానం కలగకుండా ఒక ఆలోచన కూడా చేశాలే అని అదేమిటో పోలయ్య చెవిలో చెప్పింది భార్య. ఇంతలో మొక్కలకు నీళ్లు పోయడానికి అవతారం వాళ్ళ ఇంటికి వస్తూనే, మా మందలోంచి ఒక మేకపిల్ల కనపడకుండా పోయింది బాబు అన్నాడు. పోలయ్య భార్య చెప్పినట్టుగా ఇలాంటిదేదో జరుగుతుందని నేనేనాటి నుంచో అనుకుంటున్నదే, సందేహం లేదు, ఇది పిశాచం పనే, దానికి మేకలంటే మహాప్రీతి కదా అన్నాడు. పిశాచం మా అత్తవారి వైపు చుట్టమే కదా, అది ఇంత పని చేస్తుందా అన్నాడు అవతారం ఆశ్చర్యపోతూ. అవతారం భార్య మేనత్త మహాగయ్యాళి. ఆమె పేరు అవతారం ఎరగడు. అంతా ఆమెను పిశాచమనే పిలుస్తారు. అవతారం ఆమె పేరు పిశాచమనే అనుకుంటున్నాడు. పోలయ్య జాలి పడుతున్నట్టు ముఖం పెట్టి, నిజానికి చుట్టాలే నమ్మించి గొంతుకొస్తారు అన్నాడు. అవతారం వెళ్ళిపోయాక మొగుడు పెళ్ళాలిద్దరూ సంబరపడిపోతూ, మన ఎత్తు పారింది, అతడి పిశాచి చుట్టం ధర్మమాని కొన్ని నగలు అమృతాయి అనుకున్నారు. ఈసారి పట్నం వెళ్ళేటప్పుడు కాస్త పెద్ద మేకను తీసుకుపో, 100 రూపాయలు వస్తాయి అన్నది పోలయ్య భార్య. ఈ మధ్య కొంతకాలంగా అక్కడ జరుగుతున్న గొడవతో పాటు ఆ భార్యాభర్తల సంభాషణ కూడా పక్కనే రావి చెట్టు మీద ఉన్న ఒక పిల్ల పిశాచి విన్నది. దాని అసలు నివాసం వల్లకాట్లోని ఒక చింత చెట్టు. పక్కనే ఉన్న మర్రి చెట్టు మీద ఉండే ఒక పెద్ద పిశాచి దాన్ని ఆటలు పట్టించేది, అడ్డమైన చాకిరీ చేయించుకునేది. పిల్ల పిశాచి ఆ చాకిరీ చేయలేక ఏడుపు ముఖం పెడితే, నేను నిన్నేమి రాచి రంపాన పెట్టడం లేదు, పోలయ్య అవతారం చేత చేయించుకునే చాకరీలో ఆవగింజంతైనా నీ చేత చేయించుకోవటం లేదు, ఆ అవతారాన్ని చూసి బుద్ధి తెచ్చుకో అనేది పెద్ద పిశాచి. ఇప్పుడు పిల్ల పిశాచికి పెద్ద పిశాచి పెట్టే బాధల నుంచి బయటపడేందుకు ఒక ఉపాయం తోచింది. మళ్ళీ పట్నం ప్రయాణం పెట్టుకున్న పోలయ్య జామురాత్రి మిగిలి ఉండగానే అవతారం పాకలోకి దూరి అన్నింటికన్నా బలంగా ఉన్న ఒక మేకను తోలుకుని పట్నం బయలుదేరాడు. దారిలో ఒక చిట్టడవి ఉన్నది. మరీ చీకటితో బయలుదేరటం వల్ల పోలయ్యకు భయంగా ఉంది.
ధైర్యం కోసం పిచ్చి పదాలు పాడుతూ నడుస్తూ ఉండగా మేకకు కొమ్ములు మొలిచినట్టు అతనికి కనిపించింది. మరికొంత దూరం వెళ్ళేసరికి దానికి గడ్డము, ఒంటి మీద పులిచారలు వచ్చాయి. పోలయ్య కంపించిపోతూ తన ఊరికేసి పరిగెత్తసాగాడు. మేక పులిలా భీకరంగా అరుస్తూ అతన్ని పొలిమేర దాకా తరిమి గబ్బిలంగా మారి వల్లకాట్లోని చింత చెట్టు మీదికి ఎగిరిపోయింది. పోలయ్య ఇల్లు చేరి భార్యకు జరిగినదంతా చెప్పి, నేను ప్రాణాలతో ఇల్లు చేరానంటే అది నీ మంగళసూత్రం బలం అనుకోవాలి. అవతారాన్ని మనం తక్కువ అంచనా వేశాం. అతడికి క్షమాపణ చెప్పుకుందాం. పిశాచం నిజంగానే అతని చుట్టం అన్నాడు. పోలయ్య భార్య భయంతో వణుకుతూ అప్పటికప్పుడే మండిగోడ దగ్గరికి పోయి అవతారాన్ని కేకవేసింది. అవతారం రాగానే, మమ్మల్ని క్షమించు, పిశాచాన్ని మా మీదికి ఉసిగొల్పొద్దు, నీ చేత ఇక వెట్టి చాకిరీ చేయించుకోము అంటూ భార్యాభర్తలు అతని చేతులు పట్టుకుని బ్రతిమాలి అప్పటి వరకు అయిన పాల డబ్బు, మేకపిల్ల డబ్బు అనా పైసలతో సహా లెక్కగట్టి ఇచ్చేశారు. అవతారానికి ఇదేం బోధపడక, మా అత్తగారి వైపు చుట్టం అంటే వీళ్లకు భయం అన్నమాట అనుకున్నాడు మనస్సులో. మేకగా మారి పోలయ్యను హడలెత్తించిన పిల్ల పిశాచి పెద్ద పిశాచికి రావి చెట్టు మీద కూర్చుని ఈ జరిగినదంతా చూపించి, ఇక ఈ మొగుడు పెళ్ళాలు అవతారం చేత అడ్డమైన చాకరీ చేయించుకోరు, నువ్వు వీళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకో అన్నది. పెద్ద పిశాచి విరగబడి నవ్వి, నోరు లేని బతుకు ఇలాగే ఉంటుంది. నువ్వు పోలయ్యకు బుద్ధి చెప్పావు సరే, నాకు బుద్ధి చెప్పేవాడు వచ్చేదాకా నీకు మాత్రం అడ్డమైన గాడిద చాకరీ తప్పదు అన్నది. కథ సమాప్తం. బేతాళ కథ హేమచంద్రుడి ప్రవర్తన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల ప్రశంసాపాత్రమైనదే కాని అది చివరి వరకు ఉంటుందా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే వెనకటికి హేమచంద్రుడనే రాజు ప్రజాకంటకుడైన నేరస్తుణ్ణి పట్టుకుని శిక్షించి తీరాలన్న పట్టుదలతో ఎంతగానో ప్రయత్నించి ఆఖరికి ఒక అతివ అందానికి, ఆమె మాటకారితనానికి మోసపోయి శిక్షార్హుణ్ణి సత్కరించటానికి నిర్ణయించాడు. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు ఆ వింత కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. హేమచంద్రుడు పరిపాలించే మనోరథపుర రాజ్యంలో కొంతకాలంగా బడబాగ్ని అనే బందిపోటు దొంగ ఆగడాలు ఎక్కువయ్యాయి. దొంగను పట్టుకోవడానికి రాజు అనేక విధాలుగా ప్రయత్నించాడు, కానీ ఫలితం కనిపించలేదు. ఒకనాటి అర్ధరాత్రి సమయంలో బడబాగ్ని రాజధాని నగరంలోని ఒక ధనవంతుడి ఇంట్లోకి చొరబడ్డాడు. అలికిడికి ఇంటి యజమాని మేల్కొని కేకలు వేశాడు.
ఆ సమయంలో అదే వీధిలో మారువేషంలో సంచరిస్తున్న రాజు హేమచంద్రుడు అప్రమత్తుడయ్యాడు. తాడు సాయంతో పై అంతస్తు నుంచి కిందికి దిగుతున్న దొంగను పట్టుకోబోయాడు. అయితే దొంగ, గురువర్యా, బడబాగ్ని, నువ్వేమో తప్పించుకున్నావు, నేను చిక్కుకున్నా అంటూ కేక వేయడంతో రాజు అటుకేసి తిరిగి చూశాడు. అదే అదనుగా బడబాగ్ని ఒక్క గెంతున రాజు వదిలి వచ్చిన గుర్రాన్ని ఎక్కి దౌడు తీశాడు. తన తప్పిదాన్ని గ్రహించిన రాజు అంగరక్షకుడి గుర్రాన్ని తీసుకుని బడబాగ్నిని వెంబడించాడు. తెల్లవారుతూ ఉండగా ఇద్దరూ నగర శివార్లను దాటిపోయారు. అలసిపోవడం వల్ల గుర్రాన్ని వదిలి దొంగ అడ్డదిడ్డంగా పరిగెత్తసాగాడు. రాజు కూడా వాడి వెంట పరిగెత్తాడు. కాలికి రాయి తగలడంతో దొంగ తూలిపడ్డాడు. వెంటనే రాజు మొరలో ఉన్న చురకత్తి తీసి గురి చూసి దొంగ కేసి విసిరాడు. అనుకోకుండా అదే సమయంలో పొలానికి వెళుతూ ఉన్న ఒక పల్లె పడుచు దానిని చూసి తన చేతిలోని గంపను కత్తికి అడ్డంగా పెట్టడంతో కత్తి పక్కకు తొలగిపోయింది. దొంగ తప్పించుకుని మొక్కజొన్న చేనులోకి దూరి కనిపించకుండా పోయాడు. మెరుపుతీగలా కనిపించిన ఆ పల్లెపడుచు నిరుపమాన సౌందర్యవతి. ఆమె అందం చూసి రాజు ఒక్క క్షణం మైమర్చిపోయాడు. వెంటనే కర్తవ్యం గుర్తుకు వచ్చి, నీ పేరేమిటి అని అడిగాడు. జలజ అన్నదా యువతి. ఒక దొంగకు సాయపడి నేరం చేశావు తెలుసా అన్నాడు రాజు కోపంగా. దొంగ అయితే పట్టుకుని విచారించి తగిన శిక్ష విధించాలి, అంతేగాని చంపే హక్కు ఎవరికీ లేదు అన్నదా యువతి. రాజుకు కూడా లేదా అని అడిగాడు రాజు. రాజైనా ధర్మానికి అతీతుడు కాడు కదా. ధర్మంగా నడుచుకున్నప్పుడే మహోన్నతమైన ఆ పదవికి వన్నె చేకూరుతుంది అన్నది యువతి. ధర్మశాస్త్రాలను ఔపోసన పట్టినట్టు మాట్లాడుతున్నావు, అందానికి తీసిపోని వాక్పటిమ కనపరుస్తున్నావు, కానీ ఏం లాభం? రాజు శిక్ష నుంచి తప్పించుకోలేవు అని హెచ్చరించి రాజు వెళ్ళిపోయాడు. మరునాడే రాజభటులు జలజ గ్రామానికి వెళ్ళి ఆమె తండ్రి మా అమ్మాయి అన్యం పుణ్యం ఎరుగని అమాయకురాలని ఎంత ప్రాధేయపడినా వినకుండా ఆమెను బంధించి రాజు సమక్షానికి తీసుకువచ్చారు. రాజు జలజకు 6 నెలల కఠిన కారాగార శిక్ష విధించాడు. రాజుకు సవాలు విసురుతూ మరుసటి రోజే నగరంలో ఒక ఇంటిని దోచుకున్నాడు బడబాగ్ని. దాన్ని అడ్డుకోలేనందుకు రాజు ఎంతగానో బాధపడ్డాడు. మంత్రి రాజు ఆవేదనను గుర్తించి, రాజా, బడబాగ్ని స్థావరాన్ని కనిపెట్టగలిగితే వాడి ఆట కట్టించవచ్చు, ఆ పనికి మన గూఢచారులను పంపుదాం అని సలహా ఇచ్చాడు. రాజు బాగా ఆలోచించాక తనే కోయదొర వేషం వేసుకుని అడవులకు దగ్గరగా ఉన్న పల్లెల్లో జ్యోతిష్యం చెబుతున్నట్లు నటిస్తూ బడబాగ్ని స్థావరం ఆచూకీ కనుగొని రవ్వలకొండ గుహను చేరుకున్నాడు. అక్కడ జలజ కనిపించటంతో చెరసాల నుంచి ఎలా తప్పించుకున్నావు అని అడిగాడు అమితాశ్చర్యంతో. భూత భవిష్యత్ వర్తమానాలను చిటికలో చెప్పగల గొప్ప జ్యోతిషులైన తమకు ఆ మాత్రం తెలియదా నిజం నిగ్గు తేలాలంటే నిశిత దృష్టి ఉండాలి. సాధ్యాసాధ్యాలను విశ్లేషిస్తే పటిష్టమైన చెరసాల నుంచి ఒక సాధారణ యువతి బయటపడటం సాధ్యం కాదని, అక్కడ ఉన్నది నాలాంటి మరో యువతి అని కోయదొర వేషంలో ఉన్న మహారాజులైన తమకు అర్థం కాకపోదు అన్నదా యువతి. చెరసాలలో ఉన్నది నువ్వు కాకపోతే అదెవరు? నీలాంటి యువతే నీకోసం బందీగా ఎందుకు ఉంది అని అడిగాడు రాజు. అది మా అక్క జలజ, నా పేరు వనజ. మేము కవలలం. ఆమె చాలా అమాయకురాలు. నేనే ముందు జాగ్రత్త కొద్దీ మీతో నా పేరు జలజ అని చెప్పాను. నేను చిక్కుల్లో పడితే విడిపించటం మా అక్క చేత కాదు. ఆమె చెరసాల పాలయ్యాక ఆమెను విడిపించే మార్గం అన్వేషించాను. గజ దొంగ బడబాగ్ని ఆచూకీ తమకు తెలియచేసి మా అక్కను విడిపించాలని అనుకున్నాను. గాజులమ్ముతున్నట్టు తిరుగుతూ బడబాగ్ని అసలు వివరాలు తెలుసుకున్నాను. అతణ్ణి చూడటానికే ఇక్కడికి వచ్చి మీకు తారసపడ్డాను అన్నది వనజ. బడబాగ్నిని చూశావా? వాణ్ణి పట్టుకోవడం ఎలాగా అని అడిగాడు రాజు. చూడలేదు. వాణ్ణి పట్టుకోవటం ఎన్నటికీ సాధ్యం కాదు. ఎందుకంటే వాడు మరణించి చాలా కాలమయ్యింది. బడబాగ్ని పేరుతో ఇప్పుడు వేరొకడు తాజాగా దొంగతనాలు చేస్తున్నాడు. అయినా అతణ్ణి శిక్షించటం మహాపాపమవుతుంది అన్నదా యువతి. ఏమిటి నువ్వంటున్నది అని అడిగాడు రాజు ఆగ్రహం నిండిన కంఠస్వరంతో. ఆగ్రహించకండి మహారాజా, ఆగ్రహం విచక్షణకు అవరోధం కలిగిస్తుంది అన్నది వనజ చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వు రాజుకు ముగ్ధ మనోహరంగా కనిపించటంతో వెంటనే శాంతించి, అతణ్ణి ఎందుకు శిక్షించకూడదో చెప్పు మరి అన్నాడు. చైతన్యుడి గ్రామం పులిపాడు ప్రాంతం చుట్టూ కొండ. అక్కడి రైతులకు వర్షమే ఆధారం. అయినా సకాలంలో వర్షాలు కురవవు. కరువు కాటకాలు, నిత్య దరిద్రం తాండవిస్తున్నాయి. అయినా కొండ మధ్యలో ఒక జలపాతం ఉంది. వృధాగా వెళ్ళిపోయే ఆ జలపాతం నీటిని కాలువ తవ్వి దారి మళ్లించగలిగితే గ్రామం సస్యశ్యామలమవుతుంది. అయితే అలా కాలువ తవ్వడం చాలా కష్టం. పాలకులకు మొరపెట్టుకున్నారు, కానీ ప్రయోజనం కనిపించలేదు. ఆఖరికి ఆస్తిపరుడైన చైతన్యుడు తన ఆస్తిపాస్తులను అమ్మి కాలువ తవ్వించటానికి పూనుకున్నాడు. మొదట అందరూ అతన్ని పిచ్చివాడి కింద జమ కట్టారు. అతడు తన ఆస్తులన్నీ అమ్మినా కాలువ నాలుగో వంతు మాత్రమే పూర్తయింది. ఆర్థిక సహాయం కోసం అర్థించిన రాజుగారి కరుణ కలగలేదు. అనుకున్నది సాధించాలంటే చైతన్యుడికి దొంగతనం తప్ప మరో మార్గం కనిపించలేదు. దొంగిలించి తెచ్చిన సొమ్మును కాలువ పనులకు వినియోగిస్తున్నాడు. మరో వారం రోజుల్లో కాలువ పని పూర్తి కానున్నది. ఇప్పుడు అక్కడి ప్రజలకు అతను ఒక దేవుడు. ఇప్పుడు చెప్పండి, దొంగతనాలు చేసినందుకు చైతన్యుణ్ణి శిక్షించటం పాపం కాదా అన్నది వనజ గంభీరంగా. ఆ గాంభీర్యంలోనే వనజ రాజుకు ఎంతో మనోహరంగా కనిపించింది. ఆయన వెంటనే, నీ ప్రశ్నలాగే గొప్పగా ఉన్న నువ్వు నాకు నచ్చావు. నీకు సమ్మతమైతే నిన్ను వివాహమాడతాను. నువ్వు చెప్పినవన్నీ నిజమని తెలియగానే చైతన్యుణ్ణి ఆ ప్రాంతానికి రాజప్రతినిధిగా నియమిస్తాను. సంతోషమే కదా అన్నాడు చిన్నగా నవ్వుతూ. వనజ సిగ్గుతో తల వంచుకుని అందుకు సంతోషంగా అంగీకరించింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఏ ప్రయోజనం కాంక్షించి చేసినా దొంగతనం శిక్షార్హమైన నేరమే. శిక్షార్హుణ్ణి శిక్షించటమే రాజు ప్రధాన కర్తవ్యం. ఉపేక్షాభావంతో ఇలా క్షమించటం వల్ల ఏవో ప్రయోజనాల నెపంతో మరికొందరు దుర్మార్గులు మరిన్ని నేరాలకు పాల్పడే అపాయం లేదా? వీటన్నిటినీ విస్మరించి ఒక యువతి అందానికి మైమరచి ఆమె మాయమాటలు నమ్మి ఒక నేరస్తుణ్ణి శిక్షించకపోగా పదవితో సత్కరించాలనుకోవడం ఒక రాజు చేయదగ్గ పనేనా? హేమచంద్రుడి విడ్డూరమైన ఈ ప్రవర్తనకు కారణం ఏమిటి? నా సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, న్యాయానికి ధర్మానికి అన్ని వేళలా అన్ని చోట్ల ఒకే కొలబద్దను ఉపయోగించటం భావ్యం కాదని ధర్మశాస్త్రాలే పేర్కొంటున్నాయి. ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం, చైతన్యుడు దొంగతనాలు చేయడానికి తనే కారణమని రాజు హేమచంద్రుడు గ్రహించగలగటం. రాజైన వాడు ప్రజల కడగండ్లను పెడచెవిని పెట్టడం నేరమే అవుతుంది. అలా తనే నేరస్తుడైనప్పుడు ప్రజల బాగు కోసం దొంగతనాలకు పాల్పడ్డ చైతన్యుణ్ణి ఎలా శిక్షించగలడు? అందుకే ప్రజల క్షేమం కాంక్షించి చైతన్యుడు చేసిన నేరాలను క్షమించడంతో పాటు అతణ్ణి పదవితో సత్కరించడానికి నిర్ణయించాడు. అందులో అక్కడి ప్రజల క్షేమం కూడా ఇమిడి ఉన్నది. ఇక వనజ కేవలం అందాల రాశి మాత్రమే కాదు, నిశిత దృష్టి, ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, ధర్మబుద్ధి కలిగిన అపురూప గుణవతి. అందువల్లే హేమచంద్రుడు ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.